చాలామందికి గుర్తుండే ఉంటుంది, 2024 అసెంబ్లీ ఎన్నికల ముంగిట పలు సర్వేలు వెలువడ్డాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి అత్యధిక సర్వేల్లో తిరిగి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయం అనే అభిప్రాయం వ్యక్తమైంది. దాంతో YSRCPలో ఒక రకమైన ధీమా కనిపించింది. ముఖ్యంగా ఆ పార్టీ అధిష్టానంలో అనేక నిర్ణయాల్లో తప్పులు సరిచేసుకునే ఛాన్స్ ఉన్నప్పటికీ ఆ పార్టీ వాటన్నిటినీ విస్మరించి తమదే అధికారం అనే ధీమాతో ఎన్నికలకు వెళ్ళింది. చివరికి బొక్క బోర్లా పడింది. ఇప్పుడు అదే రీతిలో మళ్ళీ YSRCPకి వాతావరణం సానుకూలంగా మారుతుంది అనే సర్వేల పరంపర మొదలైంది. తాజాగా ఐఐటిఎన్ సర్వే పేరుతో రాష్ట్రంలో సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో 92 మంది మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, వాళ్ళంతా రెడ్ జోన్లో ఉన్నారు అంటూ ఒక అంచనా వెలువడింది. రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మంది నుంచి అభిప్రాయాలు సేకరించి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో వర్గాల వారీగా జనాల నుంచి అంచనాలు తీసుకుని ఈ సర్వేలు వెలువరిస్తున్నాం అంటూ సదరు సర్వే సంస్థ చెబుతోంది. కానీ ఇలాంటి సర్వేలు YSRCPకి మేలు చేస్తాయా కీడు చేస్తాయా అనే చర్చ కూడా సాగుతోంది. ఏడాదిన్నరలోనే చాలామంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దలు కూడా అంగీకరిస్తున్నారు. హద్దులు మీరినటువంటి స్థాయిలో ఏకపక్షంగా అధికారం దక్కడంతో అధికార పార్టీ హద్దు పద్దు లేకుండా సాగుతుంది అనే మాట ప్రబలంగా ఉంది. అధిష్టానం నుంచి క్షేత్రస్థాయి నాయకుల వరకు ఇష్టారాజ్యంగా సాగుతూ ప్రజలకు దూరమైపోతున్నారు అనేది స్పష్టమవుతోంది. కానీ ఇలాంటి సమయంలోనే ఏడాదిన్నరకే 92 మంది రెడ్ జోన్లో ఉన్నారు. ఇక ఆరెంజ్ జోన్లో కూడా కలుపుకుంటే దాదాపు 110 స్థానాల్లో కూటమి ఓటమి ఖాయం అనే అంచనా YSRCP శిబిరం నుంచి వినిపిస్తుంది. ఇలాంటి భ్రమలు పెరిగితే మళ్ళీ మరోసారి ఆ పార్టీకి ఎదురు దెబ్బలు ఖాయమేనా అనే సందేహం చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఏడాదిన్నరలో ప్రజాభిప్రాయం చాలా క్లియర్గా తెలిసిపోతుందని, ఇక అధికార పక్షం కుదేలైపోవడం ఖాయమని ఇలాంటి అంచనాలకు రావడం చాలా పెద్ద తప్పిదం అవుతుంది. ఎందుకంటే సహజంగా జనం ఏడాదిన్నరలోనే ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత కానీ ఇక ఈ ప్రభుత్వం వద్దు అన్నంత అసహనంగానే వ్యక్తమయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఆశించిన మేర ప్రయోజనం దక్కకపోతే మాత్రం ప్రజల్లో వ్యతిరేకత అనివార్యంగా ఉంటుంది. ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. ఇలాంటి సమయంలో ఈ వ్యతిరేకతను సొమ్ము చేసుకునే ప్రయత్నం చేయకపోతే YSRCP పుట్టు మునిగిపోవడం ఖాయం. ఇది గుర్తించకుండా ఇంకేముంది, కూటమిని కాదంటే మళ్ళీ తమకే అధికారం అనే భ్రమల్లో YSRCP కూరుకుపోవడానికి ఇలాంటి సర్వేలు తోడ్పడే ప్రమాదం అయితే పొంచి ఉన్నట్టు కనిపిస్తుంది. సర్వేలన్నీ YSRCP వైపే ఉన్నాయి కాబట్టి ఇక ఏం చేసినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డే వస్తారు అనే అభిప్రాయం YSRCP శ్రేణుల్లో కలిగితే చాలా చాలా చేటు తెస్తుంది అని కూడా కొందరు కలవరపడుతున్నారు. అయినప్పటికీ YSRCP మాత్రం తాజా సర్వేని భుజానికెత్తుకుంది, భారీగా ప్రచారం చేస్తుంది, విస్తృతంగా జనాల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అంతమేరకు తమ పార్టీ కేడర్లో విశ్వాసం పెంపొందించే ప్రయత్నం వరకైతే ఎవ్వరూ దాన్ని తప్పుపట్టే అవకాశం ఉండదు. కానీ అది అతి విశ్వాసంగా మారి అధిష్టానం మళ్ళీ ఎలా సాగినా, ఏం చేసినా, ఎంతగా సాగిలపడినా తమకు ఎదురే లేదు అనే భ్రమలకు దారితీసే పరిస్థితి వస్తే మాత్రం YSRCPకి చేటు తప్పదు, మరోసారి ఎదురు దెబ్బలు తినక తప్పని దుస్థితి రాబోతుంది. దీన్ని గ్రహించకపోతే ఆ పార్టీ నాయకత్వం మళ్ళీ మళ్ళీ తప్పిదాల్ని పునరావృతం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది.